Hi friends, welcome back to Shanu vlogs. ఇక రాబోయే కథలో ఇక మను ఇక వసు ఇద్దరు కూడా ఇక వదిన మర అంటూ ఉంటారు కదా, వదిన ఇంకా తను ఏమవుతాడంటే మరిది అవుతాడు కదా. ఇక వీళ్ళు కాలేజ్ విషయాలన్నీ కూడా మంచిగా షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక అక్కడ రిషి అయితే ఇక కొంచెం కొంచెం కోలుకుంటూ అయితే ఉంటాడనమాట. ఇది ఇలా ఉండంగానే ఇక దేవయానికి చాలా అయితే కోపం వస్తూ ఉంటుంది. ఇక ఇలా ఉండేసరికి ఒక్కసారిగా ఇంటికైతే వస్తుంది. ఇక వస్తారని నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఇక ఏమమ్మా వసుధారా, ఇంకా వస్తాడు ఇంకా వస్తాడని చెప్పేసి రిషిని బ్రతికే ఉన్నాడనేసి ఆ రోజు కార్యక్రమాలన్నీ ఆపేసావు, ఇంకా రాడే అని చెప్పేసి అడుగుతూ అయితే ఉంటుందన్నమాట. అసలు ఉన్నాడో లేడో తెలియదు కానీ నీ మెడలో ఈ మంగళసూత్రాలు ఇవన్నీ కూడా చూడు ఎలా అలంకరించుకొని పూలు పెట్టుకొని ఉన్నావో, ఏం గ్యారంటీ ఉన్నాడని అని చెప్పేసి ఒక్కసారిగా వసు మెడలో ఉన్న నల్లపూసల్ని ఇలా అయితే పట్టుకొని అంటూ ఉంటుందన్నమాట. ఇక దాంతో ఇక ఒక్కసారిగా ఇక మనుకి కోపం వస్తుంది, వదిన అట్లా చేస్తున్నాడని చెప్పేసి. ఇక అప్పుడే శైలేంద్ర కూడా రావడం వల్ల మమ్మీ ఏంటది, ఈ తాళిబొట్టు అంటే ఆడవాళ్ళకి చాలా గౌరవం కదా, నువ్వు అలా చెయ్యొచ్చా అనేసి ఒక్కసారిగా తిని కూడా ఓవర్ యాక్షన్ చేస్తున్నట్లు కదా, పక్కకు రా అనేసి అన్నట్లుగా దాన్ని తీసుకొని ఇక ఆ తాళిబొట్టుని అలా పట్టుకొని, ఈ తాళి ఎప్పుడో నేను తెంపేశాను, ఆ రిషి లేనే లేడు అని చెప్పేసి వసుతో అంటూ ఉంటాడనమాట. అలా అనేసరికి చాలా కోపం అయితే వస్తూ ఉంటుంది. వస్తారికి చంప మీద అయితే పెట్టి మనం ఒకటి కొడుతుంది శైలేంద్రని. ఇక దాంతో ఇక మను కూడా కోపం వచ్చేసి ఒక్కసారిగా ఇక శైలేంద్రని వెనక్కి వస్తావా లేదా మర్యాదగా అని చెప్పేసి, వదిన వదులుతావా లేదా అని అంటే, వామ్మో వదిన ఈ బంధాలు ఎక్కడి నుంచి ఎప్పటి నుంచి, అబ్బో అంటే కొత్త తమ్ముడు అనమాట, అయితే నాకు కూడా తమ్ముడువేగా రిషికి తమ్ముడు అయితే అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ ఉండగా అక్కడికి మహేంద్ర కూడా వచ్చి ఏమైంది ఏంటి గొడవ అంటే, చూడండి మావయ్య ఇలా సంస్కారం లేకుండా ఒక ఆడపిల్ల తాలిపొట్టుతో చూడండి ఎట్లా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే, మేమేమన్నాము ఉన్నదేగా అన్నాము, మరి ఎప్పుడు వస్తాడో తెలియదు, ఉన్నాడో లేడో తెలియదు, వస్తాడో రాడో కూడా అస్సలు తెలియదు, అలాంటిది నువ్వు ఇలా ఉండడం ఏంటో, మరి మాకు కూడా మేము మా నోట్లు అయితే మూయిస్తున్నావు కానీ బయట సమాజంలో ఏమనుకుంటున్నారో ప్రతి ఒక్కరి నోరు మోయిస్తావా, ఈయనేమో వచ్చాడు, ఈయన వచ్చేసాడు కొత్తగా, ఈయనెవరో తెలియదు, ఇద్దరు కాలేజీకి వెళ్తున్నారు వస్తున్నారు, మరి వాళ్ళు అనుకోవడంలో తప్పులేదుగా అనేసి అనేసరికి వస్తారు బాధగా అనిపిస్తుంది. ఇక మహేంద్ర వదిన గారు మీరు హద్దుల్లో ఉండి మాట్లాడండి, మను నాకు కొడుకు లాంటి వాడు అని అనేసి అంటే, అవును కొడుకు లాంటి వాడు కాబట్టి అందరూ అట్లా అంటున్నారు అని చెప్పేసి అనగానే అనుపమ కూడా ఇక నిజం చెప్పాలా వద్దా అన్నట్లుగా అయితే దేవయాని గారు జాగ్రత్తగా మాట్లాడండి అని చెప్పేసి అంటే, ఇక మను కోపంగా అనుపమనైతే చూస్తూ ఉంటాడు. ఇక ఇలా చూస్తూ ఉన్నప్పుడే ఇక ఏం చేద్దామా ఏం చేద్దామా అని చెప్పేసి అనుపమ అయితే ఆలోచనలు పడుతుంది. వీళ్ళంతా కూడా ఎందుకు ఇలా అంటున్నారు అని చెప్పేసి ఇక ఏంజల్కి అయితే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఎక్కడున్నావు అంటే అత్తయ్య ఇంట్లో ఉన్నానంటే నువ్వు రావాల్సిందే అని చెప్పేసి ఇక రిషి వాళ్ళ ఇంటికి ఏంజల్ని అయితే పిలిపిస్తారు. ఇక ఏంజల్ని పిలిపించిన తర్వాత ఇక అక్కడ మనుని చూసి బావా అని చెప్పేసి ఒక్కసారిగా అయితే వస్తుంది. ఇక తిని ఇలా అనేసరికి నువ్వేంటి ఇక్కడ అనేసి అంటే, ఏ నిన్ను చేసుకోబోయేదాన్ని నేనేగా, ఎక్కడుంటే ఏమైందని చెప్పేసి అంటూ వస్తారా చూసావా, నేను రిషి కేవలం నాకు ఫ్రెండే, తన్ని నేను ఏనాడు లవ్ చేయలేదు, ఆ రోజు ఏదో మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం బయటపడడానికి నేను అలా 10 డేస్లో మీ ఆవిడ్ని చూపించకపోతే మనతో పెళ్ళి అని చెప్పి నాటకం ఆడాను, అదంతా అప్పుడు విశ్వ కావాలని అలా చేశాడు అని చెప్తే అవునా అనేసి అంటే, ఇదిగో మా బావ చూడు ఎక్కడున్నాడు ఏంటి అనేసి అంటే మీ బావ ఏంటి అనేసి ఆశ్చర్యపోతూ అయితే వస్తారు అడుగుతుంది. ఇక దాంతో ఇక అనుపమ అత్త వాళ్ళ అబ్బాయి మను చిన్నప్పటి నుంచి మేమిద్దరం కలిసి చదువుకున్నాము, అంటే కలిసి అంటే కొంత ఇంటర్మీడియట్ దాకా ఇక రిషి వాళ్ళతో, తర్వాత నుంచి ఇక మనుతో కలిసి చదువుకున్నానని చెప్పేసి ఇక నిజాన్ని అయితే బయట పెట్టేస్తుంది. ఇక దాంతో ఇక రిషి గురించి ఇక మను కూడా ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తను రిషికి నాకు ఏమైనా బంధం ఉందా, అసలు ఈ అనుపమ మేడం ఏం చెప్పట్లేదు అనేసి ఇక ఏంజల్తో సరే రాపా మనం బయటకు వెళ్ళొద్దామని చెప్పి ఏంటి ఏం విశేషాలు అనేసి అడుగుతూ ఉంటే ఏం లేదు చెప్పాలి ఏంటి నెక్స్ట్ అని చెప్పేసి అంటే ఎప్పుడు మన పెళ్ళి అనేసి అంటూ ఉంటే పెళ్ళిదేముంది నిర్ణయాలు, ఇంకా నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి డిబిఎస్టీ కాలేజ్ గురించి అని అంటే అక్కడ మన విష్ కాలేజ్ గురించి కూడా ఆలోచించాల్సింది నువ్వే అనేసి అంటే ఆలోచిస్తానని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఇలా అనేసరికి శైలేంద్రకు కూడా ఈ విషయం తెలుస్తుంది. ఏంటి ఇక ఏంజల్ వాళ్ళ బావ, ఎలా బావ, ఎక్కడ బావ?